మూడేళ్ల నుంచి పులివెందుల వైసీపీ నాయకుల చెరలో ఉన్న 6 కార్లను పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం ఆదేశాలతో రంగంలోకి దిగిన వైఎస్సార్ జిల్లా పోలీసులు వైసీపీ నాయకుల దగ్గర ఉన్న 6 కార్లను బాధితుడు సతీష్ కుమార్ గుర్తించడంతో ఆయన సమక్షంలో తెలంగాణ పోలీసులకు అప్పగించారు. సంగారెడ్డికి చెందిన హరిహర ట్రావెల్స్ యజమాని సతీష్ కుమార్ కార్లను అద్దెకు ఇస్తూ ఉంటారు. 2021లో సతీష్ కుమార్ వద్ద 6 కార్లను మణిరాజ్ అనే వ్యక్తి అద్దెకు తీసుకుని పులివెందుల వైసీపీ నాయకుల వద్ద తాకట్టు పెట్టాడు. మూడేళ్ల కిందట సంగారెడ్డి పోలీస్ స్టేషన్లో బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదైనా కార్లను స్వాధీనం చేసుకోలేకపోయారు. మూడేళ్లలో బాధితుడు సతీష్ కుమార్ 15 సార్లు పులివెందుల, వేంపల్లెకు వచ్చారు. అప్పుడు వైసీపీ నాయకులు బెదిరింపులకు పాల్పడ్డారని బాధితుడు చెప్పారు. 2022లో ఇడుపులపాయ ఎస్టేట్లో 5 రోజులు బంధించి చంపేందుకు యత్నించారని తెలిపారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో వైఎస్సార్ జిల్లా పోలీసులు కదిలారు. పులివెందుల, వేంపల్లె ప్రాంతాల్లో తిరిగి వైసీపీ నాయకుల వద్ద నుంచి 6 కార్లను స్వాధీనం చేసుకుని సంగారెడ్డి పోలీసులకు అప్పగించారు.